లతప్ప, నీ అమ్మ కడుపు మాడు ఎక్కడికి పోతున్నావా?
ఏమండి మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి అక్కడి నుంచి అడుగు ముందుకు వేయరేమండి.
భయమేస్తుందండి.
ఎందుకో?
ఈ మధ్యన ఆడవాళ్ళ దగ్గర బెల్ట్ బాంబులు ఉంటున్నాయి అంటగా.
అవి బెల్ట్ బాంబులు కాదండి, ప్రేమ బాంబులు, ముద్దు బాంబులు.
ఆహా! ఏయ్!
నిన్నే కోరితిరా,
ఆహా!
నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దరి చేరరా. నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దరి చేరా, నన్ను
స్వర్గం స్వర్గం.
నన్ను దరి చేరా. నీ దానరా నీ దాసిరా, నీ దానరా నీ దాసిరా, నిన్నే వలచిన నవమోహన. దానరా నీ దాసిరా, నిన్నే వలచిన నవమోహన. మనసిచ్చిన జవరాలిని, మనసిచ్చిన జవరాలిని దరిచేరి వచ్చి నిన్నే కోరితిరా,
స్వర్గం.
నీ దరి చేరితిరా,
ఆహా!
నిన్నే కోరి నీ దరి చేరి నన్ను దరి చేరా, నన్ను దరి నన్ను దరి చేరా.
వామ్మో వామ్మో, ఏమండోయ్, మీరు ఆడొద్దు పాడొద్దు, మీరు ఆడొద్దు పాడొద్దు.
ఏమిటండి? ఓయ్, ఏ ఎందుకండి?
లోపల ఏమిటో శబ్దం వినపడుతుందండి.
లోపల శబ్దం వినపడుతుందా? నేను వెళ్ళి చూసొస్తాగండి.
చూడండి చూడండి చూడండి. అమ్మో అమ్మో,
ఏమండి ఏమండి ఏమండి? మరే లోపల మీ రంగనాయక వచ్చిందండి.
వామ్మో, ఏమండోయ్, ఆ ఎక్కడ ఉందని తెలియకండి, ఇష్టం వచ్చినట్టుగా వాగేశానండి. మీ అమ్మకి రూపాయి ఇచ్చా, అర్ధ రూపాయి తీసుకుని అర్ధ రూపాయి నాకు ఇచ్చానని నేను వెళ్ళిపోతా.
ఆ ఏమండో ఏమండో ఏంటి భయపడిపోతున్నారా? వెళ్ళిపోతున్నారా? అరకే లోపల మీ రంగనాయక కాదండి, మా చెల్లి చిత్ర గంధపు గిన్నె తీస్తూ గంధపు గిన్నె పటాన పగలబెట్టింది.
హాస్యానికి అద్దుండాలి, ధైర్యంగా లోను సరిపోయా. అదే పిలుకోడైతే ఇప్పుడు సచ్చూడుకునేవాడు.
ఊరుకోండి.
ఏమండోయ్, మన చిత్రకి ఎన్నేళ్ళు ఉంటాయండి?
ఓయ్, మా చిత్రకండి మొన్ననేనండి పన్నెండు వెళ్ళి పదమూడు వచ్చాయన్నమాట.
అందుకే పగలగొట్టిందండి.
ఏమిటది?
పదమూడేళ్ళు అంటున్నారు కదండి. చిన్నపిల్లలకు పని చెప్పండి, చిటుక్కు చేసి పెడుతుంది. అదే ఈడొచ్చిన పిల్లలకు పని చెబితే ఏదో చేయబోయి ఏదో చేస్తుంది. ఏమండోయ్, మన చిత్రం ఒకసారి లైన్లో పిలవండి.
ఏమండోయ్ ఏమండి, మొట్టమొదటిసారి మీరు మా ఇంటికి వచ్చారు కదా, ఒకసారి మీరు ముద్దు ముద్దుగా పిలవండి.
పిలవమంటారా?
పిలవండి.
చిత్రం కమా రాలేదేమండి?
అదేమిటండి అలా పిలిచారు?
రాలేదా?
రాలేదా? అలా పిలిస్తే రాదండి. పిలవాలంటే జోరు హుషారు అన్నీ కావాలి. రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రామమ్మ, తానే చిలుకన్న నీలే నలుకన్న గోపమ్మ, ఊగతున్న తేనె తుమ్మాల, వేడెక్కి ఉన్నది మేఘమాల, మేడెక్కి దిగుదుర మేఘమాల. చిత్ర
కమాన్ కమాన్,
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘముంది, మేఘం వెంట రాగముంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, చినుకే చినుకుల పాటయింది, చినుకుల పాటే నేల చిలక వాలైతే.
రెండు స్వర్గాలు.
ఆకాశంలో మేఘముంది, మేఘం వెంట రాగం, రాగం నింగిని అందించింది కరిగే మంగే నా చిలక నవ్వులోని, నా చిలక నవ్వులోని రాగాల గువ్వలోని అనురాగాల
ఆహా, ఏమన్నావే జిగేలు రానిలాగా. జిల్ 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 జిగేలు రాని, కన్నైనా కొట్టవే జిగేలు రాని. జిల్ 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 జిగేలు రాని, ముద్దైనా కొట్టవే జిగేలు రాని.
ముద్దేమో మనసొకటి పెట్టేశానే, అన్నేమో కరణానికి కొట్టేశానే. ముద్దేమో మనసొకటి పెట్టేశానే, అన్నేమో కరణానికి కొట్టేశానే.
ఏ ఒకసారి ఇంటికొస్తావా జిగేలు రాని,
ఒకసారి ఇంటికి రాసిస్తానే,
నీ వయసెంతో చెప్పే జిగేలు రాని.
ఆరో క్లాసులో వదిలేశానే.
జిల్ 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 జిగేలు రాని, కన్నైనా కొట్టవే జిగేలు రాని. జిల్ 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 జిగేలు రాని, ముద్దైనా కొట్టవే జిగేలు రాని. ఏంటో చిత్రం అలా గుద్దావు?
అది కాదండి, అమ్మ లోపల వస్తుందా వచ్చి మేము ఎప్పుడా?
ఏంటమ్మా మీ అమ్మ తోసింది వచ్చి నా మీద పడ్డావా?
అవును, అమ్మ మీద పడతాగా, అక్క మీద పడతా.
మరి నేను దోస్తే మళ్ళీ మీ అమ్మ దోస్తే అంటే నేను రోజు ఎవరో ఒకరు తోస్తా ఉండాలన్నమాట. బాగుందమ్మా మీ తోపులాట. ఎవరు నా నా మీద పడితే ఏమానందం తీరుద్దండి. నా మీద పడితే డబల్ కాటు మంచం మీద పడినట్టే.
మరి
అదిగో ఆ మైక్ సెట్ కుర్రాళ్ళ మీద పడమనండి.
ఎందుకు ఆయన మీద పడాలి?
ఎందుక కావలసినప్పుడల్లా వేస్తారు రికార్డులు రికార్డు.
బావా ఒకసారి అక్క పక్క నిలబడవా, ఎలా ఉన్నారు చెప్తా.
ఏయ్ చిత్ర, మీ అక్క నేను ఇలా పక్క పక్క నుండి ఎలా ఉన్నావే?
ఓయ్, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పనా? అందమైన బావా, చందమామ లాంటి బావా,
ఆహా,
నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందం అందమంతా చూసి అందమైన బావా. హైదరాబాదులో హైదరాబాదులోను హైటెక్ సిటీలో ఆ కాదు అందమైన బావ. ఏమండోయ్ బావగారు,
ఏమండోయ్, నేను గుడివాడ అన్నా, ఇక్కడే ఉండిపోతా.
ఉండిపో ఉండిపో. అక్కేమో చాలా చాలా అందంగా ఉంది కదా, వంగ తొట్టలో పెడతారు పిడత అలా ఉన్నారు.
మరి నేను ఊరుకో, మాది మాకు కనపడదుగా అందం.
చిత్ర అలా కాదు కానీ బావగారు చాలా అందంగా ఉన్నారే, కృష్ణుడిలాగా ఉన్నాడు మన ఇద్దరి మధ్యలో.
ఆహా, అవునక్క.
ఎలా ఉన్నారు తెలుసా? గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే సన్నిధి దేవయ్యా, పదుగురి నిందలలో పలుచన కాకయ్యా, పదుగురి నిందలలో పలుచన కాకయ్యా, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే సన్నిధి దేవయ్యా. దిరినా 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 దిరి దిరినా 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 దిరానా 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 చోట విన్నా ఏ వార్తలేరా, కొంత చూపులేలరా కోనంగిరా, ఊరంత చేరి ఉల్లాసమేలే కళ్ళబొల్లి మాటలే ఓ రాధికే. నలుగురు మాటలు పలికించే వలపే నీది కదా, నలుగురు మాటలు పలికించే తెలిసే నీది కదా, నలుగురు ఇంతలతో పలుచన కాకయ్యా, పలుగురి నిందలలో పలుచన కాకయ్యా, జయ కృష్ణ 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 హరే, జయ కృష్ణ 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 హరే. గోకుల కృష్ణ గోపాల కృష్ణ మాయలు చాలయ్యా, మా కన్నులలో దీపాలు వెలిగే సన్నిధి దేవయ్యా. గోపాలకృష్ణ.